అలాస్కాలో పుతిన్తో చెప్పిన ట్రంప్ చర్చలు జరిపిన తర్వాత చర్చలు బాగానే జరిగాయని చెప్పేసి ఫాక్స్ న్యూస్ ఇంటర్వ్యూకి చెప్తా, భారతదేశం కానీ ఇంక ఇతర దేశాల మీద కానీ రెండోసారి సుంకాలు విధించే విషయంలో వెనక్కి తగ్గుతున్నట్టుగా మాట్లాడాడు. విషయం మీద పూర్తి స్పష్టత లేదు, మరొక 2-3 వారాల్లో నిర్ణయం తీసుకుంటానని ట్రంప్ చెప్పాడు. భారతదేశానికి 25% సుంకాలు విధించారు. రెండో సుంకాలు మళ్ళీ 25%. ఈ 25% ఆగస్టు 27వ తారీఖు అమల్లోకి వస్తుందన్నారు. ఆల్రెడీ మొదటి 25% అమల్లోకి వచ్చింది. 2 వారాల సమయం ఉంది రెండో 25% అమల్లోకి రావడానికి. ఈ 2 వారాల్లో ట్రంప్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే భారతదేశం మీద సుంకాలు విధించడం వల్లే ఆ ఒత్తిడితో పుతిన్ తనతో చర్చలకు వచ్చాడని చెప్పి ట్రంప్ బడాయికి చెప్పుకున్నాడు. కానీ వాస్తవం ఏంటంటే చైనా మొట్టమొదటి కస్టమర్ రష్యాకి. 47% ఎనర్జీ ఇంపోర్ట్స్లో రష్యాదే పాత్ర. మనం కేవలం 38%. అయితే మనం ఎక్కువ ఉక్రెయిన్ యుద్ధం తర్వాత 38% ఆయిల్స్ దిగుమతి చేసుకున్నాం. కానీ అంతకుముందు రష్యా నుంచి మనకు వచ్చే ఆయిల్స్ 1%. ఆయుధాల దిగుమతి అనేది మనకి మొదటి నుంచి రష్యాతోనే ఉంది, 75%. అయితే అది ఇప్పుడు ఇంకా చెప్పాలంటే 36% తగ్గింది. కారణం మన డిఆర్డిఓ వాళ్ళు సొంతంగా కొన్ని ఉత్పత్తులు చేస్తున్నారు కనుక. దాదాపు S-400 మనకి మొన్న ఆపరేషన్ సింధూర్లో గేమ్ చేంజర్గా ఉంది. కనుక మనం రష్యా నుంచి చాలా అవసరమైనవి కొంటున్నాం. రష్యా నుంచి అమెరికా చేస్తున్న ట్రేడ్లో అంత అత్యవసరమైన ఏం లేవు. అయినప్పటికీ రష్యాకి అమెరికాకి మధ్య జరుగుతున్న ట్రేడ్లో ట్రంప్ అధికారంలోకి వచ్చినాక 20% ఇంక్రీజ్ అయిందని చెప్పి స్వయంగా పుతినే చెప్పాడు. అంటే 2025 జనవరిలో <clears throat> Trump అధికారంలోకి వచ్చినాక రష్యాతో జరుగుతున్న ట్రేడ్లో 25% ఇంక్రీజ్ అయింది. అదే కాకుండా యూరోప్ రష్యా నుంచి దాదాపు ఎనర్జీ అంతా పైప్డ్ గ్యాస్ కానీ ఎల్ఎన్జి కానీ ఇవన్నీ కూడా యూరోప్ కొంటుంది. నియర్లీ యూరోప్ మొత్తం 51% ఇంపోర్ట్స్లో రష్యాదే ప్రధాన పాత్ర ఎనర్జీ ఇంపోర్ట్స్లో. సో ఇన్ని రకాలుగా అన్ని దేశాలు కొంటూ తను 25% వ్యాపారం చేస్తూ భారతదేశం మాత్రమే ఇలా రష్యా నుంచి కొంటుంది, దానివల్లనే ఉక్రెయిన్ పౌరులు చనిపోతున్నారంటూ ఆరోపణ చేస్తూ భారతదేశం మీద సుంకాలు విధించటం, ఆ ఒత్తిడి వల్లే రష్యా దిగొచ్చిందని మాట్లాడటం అన్నీ కూడా అసంబద్ధమైన విషయాలు. కానీ అసలు కారణం ఏంటంటే జియో పాలిటిక్స్లో వచ్చిన షిఫ్ట్లో మార్పుల్లో పాకిస్తాన్కి ప్రోగా ఉంటుంది అమెరికా. కనుకనే మనం హఠాత్తుగా మనం ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసినప్పుడు ఆ యుద్ధం పట్ల అమెరికా కంగారు పడిపోయింది. పాకిస్తాన్ని లొంగిపోమని అమెరికా చెప్పింది. సో ఆ తర్వాత పాకిస్తాన్ ఆయిల్ ఫీల్డ్స్ని డెవలప్ చేస్తానంది. ఒక చివరికి భారత్ వచ్చి పాకిస్తాన్ దగ్గర ఆయిల్ కొనాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పింది. I love you Pakistan అంది. అది కాకుండా ఆసిఫ్ మునీర్ని భోజనానికి పిలిచాడు వైట్ హౌస్లో.
ఆసిఫ్ మునీర్ అమెరికా గడ్డ మీద నుంచి భారతదేశానికి అణ్వాయుధ బెదిరింపులు చేశాడు. భారతదేశం తనతో పెట్టుకుంటే సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామని చెప్పి బెదిరించాడు. ఓవరాల్గా అమెరికా ప్రో పాకిస్తాన్గా మారింది జియోపాలిటిక్స్లో. దానివల్ల భారత్ను ఒత్తిడి చేసేందుకు మాత్రమే ఈ సుంకాల విధింపు తప్ప రష్యా నుంచి ఆయిల్ కొనటం అనే విషయంలో కాదు. అది కాకుండా రష్యా నుంచి ఆయిల్ కొనే విషయంలో మేము సుంకాలు విధించగలనే పుతిన్ చర్చలకు వచ్చాడని చెప్పి చెప్తున్న ఈ బడాయి కూడా కాదు. ఎందుకంటే 2 సార్లు సుంకాలు విధించినప్పటికి కూడా భారతదేశం ఎట్టి పరిస్థితుల్లో రష్యా నుంచి ఆయిల్ కొనే విషయంలో వెనక్కి తగ్గలేదు, తగ్గుతానని ప్రకటించడం కూడా లేదు. సో భారతదేశం మీద ఈ సుంకాలు విధించడం అనేది అమెరికా యొక్క ప్రో పాకిస్తాన్ విధానంలో భాగమని మనం చెప్పుకోవాలి. అదే కాకుండా బ్రిక్స్ దేశాలతో కలిసి భారతదేశం యాక్టివ్గా ఉండటం, డీడాలరైజేషన్గా ప్రయత్నించడం, ఇవన్నీ కూడా అమెరికాకి పెద్ద ఎత్తున చికాకు తెప్పించింది. అయితే గతంలో లాగా అమెరికా ప్రతి దేశాన్ని సుంకాలతోనో ఆంక్షలతోనో బెదిరించి దారికి తెచ్చుకునే పరిస్థితులు ఇప్పుడు లేవు. ప్రపంచవ్యాప్తంగా మారిన ఈ జియోపాలిటిక్స్ వీటిల్లో అమెరికా ప్రతి చోట ఎక్కడో చోట కొంచెం వెనక్కి తగ్గాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అదే పరిస్థితి రష్యా ఉక్రెయిన్కి మధ్య వ్యవహార సంబంధాల్లో కూడా వస్తుంది. ఇప్పుడు పుతిన్తో జరిపిన చర్చలతో బయటకు వచ్చి వాళ్ళిద్దరూ స్పష్టంగా మా చర్చలు ఫలప్రదమైనవి, ఫలానా నిర్ణయానికి వచ్చామని వాళ్ళు చెప్పలేదు. ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మీడియా కూడా ఆ చర్చల్లో ఏమీ జరగలేదని చెప్పి రాసేసింది. అయినప్పటికీ మాత్రం పుతిన్తో జరిగిన చర్చలు తమకు ఫలప్రదంగానే ఉన్నాయి, నెక్స్ట్ చర్చలు మాస్కోలో జరగబోతుందని చెప్పి ట్రంప్ చెప్పుకొచ్చాడు. అంటే ట్రంప్ ఎంతో కొంత తగ్గుతున్నాడు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది.